మేడేను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో సిఐటియు మండల అధ్యక్షురాలు ప్రవీణ, మండల కన్వీనర్ వసంత ఆధ్వర్యంలో సిఐటియు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి కార్మికులే పట్టుకొమ్మాలని తెలిపారు. కార్మికులందరూ ఐక్యతతో ముందుకు సాగాలని కోరారు. కార్మికుల కోసం తెచ్చిన 4 లేబర్ కోడ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల శ్రమను దోపిడీ చేయకుండా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కోరారు. కార్మికులకు సిఐటియు ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తొగుట మండల్ తొగుట గ్రామంలో గ్రామ పంచాయతీ అంగన్వాడీ ఆశా వర్కర్లు అందరం కలిసి సిఐటి జెండాను ఎగరవేయడం జరిగింది. కార్మికులు అంటే ప్రతిరోజు ప్రతి పనిలో సమానంగా అందరం ఐక్యతతో ఉండి పని చేసుకుంటాము. కార్మికుడు లేనిది ఏ పని ముందుకు సాగదు కాబట్టి కార్మికుల ఐక్యంతోని ఉండి కార్మిక చట్టాలను మేము ముందుకు తీసుకొచ్చుకుంటామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు కార్మికుల దినోత్సవం కాబట్టి కార్మిక జెండాను ఎగరవేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి మేము మేడే సందర్భంగా కోరుకుంటున్నాము గవర్నమెంట్ని.